మిత్రులకు, సోదరులకు doctor J Reddy education channel Telugu సిరీస్కు స్వాగతము. పార్ట్ 87లో ఈ దినము మనము ఇంపార్టెంట్ ఇకలాజికల్ కాన్సెప్ట్ను ఎక్స్ప్లోర్ చేస్తున్నాము. Human Ecology అంటే Human Ecology మానవ జీవ ఆవరణ శాస్త్రము, interaction of humans with surroundings, biotic, abiotic things అని జనరల్గా. టైటిల్ ఏంటంటే ఫుడ్ ఎకరేజ్ అంటే ఏంటి, ఫ్యూయల్ ఎకరేజ్ అంటే ఏమిటి, ఫిష్ ఎకరేజ్ అంటే ఏమిటి. అంటే తెలుగులో ఆహార విస్తీర్ణము, ఇంధన విస్తీర్ణము, చేపల విస్తీర్ణము అన్నీ కలిపితే ట్రేడ్ ఎకరేజ్ అంటే ఏమిటి అనే ఈ ఇకలాజికల్ కాన్సెప్ట్ పైన ఈ దినము మీకు వివరణ ఇస్తాను. అంటే there are two paradigms in the world. One is the one we mostly use is the socio-political paradigm that is outdated. Other alternate paradigm is the ecological paradigm. Ecological paradigm అంటే వే ఆఫ్ థింకింగ్ అన్నమాట, ఒక సిద్ధాంతం లాగా. దాన్ని గురించి తెలుసుకుంటే ప్రస్తుతము the human civilisation ఎలా రన్ అవుతుంది, సమస్యలు ఏమిటి అనేటి చాలా క్లియర్గా తెలుస్తుంది. అందులో ఈ కాన్సెప్ట్ను ఇప్పుడు మీ ముందుకు తీసుకొని వస్తున్నాను. ఇవన్నీ నేను తెలుగు సిరీస్లో చూపించాను. ఇక్కడ తెలుగు సిరీస్ కొన్ని. ఇప్పుడు మనము ఇక్కడ 87లో ఉన్నాం అన్నమాట. విషయ సూచిక food acreage, fuel acreage and fish acreage and trade acreage. Previous presentations అన్ని ఇక్కడ ఇండిసెస్ చూడొచ్చు. ఇవన్నీ నేను South Asia maps J Reddy education ఛానల్లో పొందుపరిచాను. దాదాపు 900 ఉన్నాయి, ఎక్కువ ఆంగ్లంలో ఉంటాయి. వాటిని మీరు వీక్షించవచ్చు. కరెంట్ సిరీస్ తెలుగులో మన తెలుగు వారికి ఉపయోగకరంగా ఉండాలని చెప్తున్నాను. మీరు ఎకరేజ్ అంటే farm, a farm land, hectares అంటారు జనరల్గా, అంటే 2 ఏకర్స్ అని. ఒక స్క్వేర్ కిలోమీటర్స్లో దాదాపు 100 హెక్టేర్స్ ఉంటాయి, 250 ఏకర్స్ ఉంటాయి. ఎకరేజ్ అనేది మీరు AFL గుర్తుపెట్టుకుని, అంటే additional farm land that is needed. ఇది george Borgstrom అనే US food scientist hungry planet అనే పుస్తకంలో ఆయన వివరించారు. He is considered to be an authority on George Borgstrom. అంటే ఇది Scandinavian name, Norway, Sweden, Finland, Denmark అయిన స్కాండినేవియన్ కంట్రీస్ కదా. He is actually from Borgstrom, born in Gustav Adolf in Sweden, graduated from University of Lund. He is an authority on hunger అని ఇక్కడ సెర్చ్ చేస్తే తెలుస్తుంది. అది ఎక్కడ ఉందంటే లండ్.
లుండ్ అంటారు దాన్ని, మాల్మో దగ్గర ఉంటుంది. ఇది యూనివర్సిటీ ఆఫ్ లండ్లో ప్రొఫెసర్. తర్వాత యునైటెడ్ స్టేట్స్కి వెళ్ళి అక్కడ మిచిగన్ స్టేట్ యూనివర్సిటీ లాన్సింగ్లో ఆయన ప్రొఫెసర్గా రిటైర్ అయిపోయాడు. ఇప్పుడు చనిపోయారు, స్వర్గస్థులు అయిపోయారు. అది ఆయన గురించి ఇన్ బ్రీఫ్. కాన్సెప్ట్ ఏంటంటే అడిషనల్ ఫార్మ్ ల్యాండ్ కదా, ఇక్కడ మీకు ఎగ్జాంపుల్ చెప్పాను. యునైటెడ్ కింగ్డమ్ అంటే 4 కంట్రీస్ ఉన్నాయి, is a kingdom of 4 countries. అదే Scotland, Northern Ireland, England, Wales, United Kingdom of Great Britain, Northern Ireland అంటారు. 242,000 స్క్వేర్ కిలోమీటర్స్ ఏరియా ఉంటుంది. అంటే 3 సున్నాలు పక్కన పెట్టాలన్నమాట. ఇక్కడ 3 సున్నాలు ఉన్నాయి కదా, 1000లో పెట్టాలి. ఇది ఒకటి అనుకోండి. అమెరికా అంటే 10 3 zeros 3 zeros 10 million square kilometers అవుతుంది. అంటే మిలియన్ అంటే 6 సున్నాలు ఉంటాయి. జపాన్ 370 3 zeros పెడితే 0.37 మిలియన్ స్క్వేర్ కిలోమీటర్స్ అవుతుంది. ఇది దాదాపు మధ్యప్రదేశ్ కంటే బెలూచిస్తాన్ రాష్ట్రానికి, ఇప్పుడు వెస్ట్ పంజాబ్ పాకిస్తాన్లో ఉంది, దానికి ఈక్వల్గా ఏరియా ఉంటుంది. సింగపూర్ చాలా తక్కువగా ఉంటుంది, రౌండ్ అబౌట్ 700 స్క్వేర్ కిలోమీటర్స్. మా విలేజ్ చిన్నదండు దాదాపు 25 అనుకుంటే, అండ్ అది కడప పినాకిని బేసిన్ గడప డిస్టిక్లో, ఇది ఒక 30 టైమ్స్ ఆ విలేజ్లో మొత్తం సింగపూర్ కంట్రీ ఉంటుంది, ఐలాండ్ నేషన్. ఇప్పుడు యునైటెడ్ కింగ్డమ్ 242 యూనిట్ ల్యాండ్ ఉంది కదా, ఇది food deficit country. More than half of the food is imported. ఆ ఫుడ్ ఇంపోర్ట్స్ వీలు పడకపోతే అది ఏ రీజన్ అయినా కావచ్చు, పొలిటికల్ రీజన్ కానీ, out side imports economic reason కానీ, అది ఇమ్మెటీరియల్. అది అయిపోతే యునైటెడ్ కింగ్డమ్లో they have nearly has to raise the farm land more than what farm land they have, cut the forest and start farming to produce the food for the basic needs. AFL, additional farm land needed అని ఫుడ్ ఎకరేజ్ అంటారనమాట. ఇంకా ఆ అడిషనల్ ఫార్మ్ ల్యాండ్ యునైటెడ్ కింగ్డమ్కు కావాలి. ఫ్యూయల్ ఎకరేజ్ అంటే ఏమిటి? ఇప్పుడు అమెరికా ఉంది కదా, వరల్డ్లో 100 అనుకోండి, 100 యూనిట్స్ అంటే MBL, million barrels of oil. Barrel అంటే 42 గ్యాలన్స్ ఉంటుంది. బ్రిటిష్ ఒక్కో గ్యాలన్ దాదాపు 3, 3.5 ఎంత ఉంటుంది అనుకో, 150 లీటర్స్ ఆఫ్ పెట్రోలియం అనమాట గ్యాలన్ అంటే. వరల్డ్లో every day 100 MBL, million barrels of oil produce చేస్తారు. అందులో 20 అమెరికాలోనే కన్జ్యూమ్ చేస్తారు. ఒకసారి 20 యూనిట్స్ కానీ 18, అది అంత ఇంపార్టెంట్ కాదు. అందులో ఆ 20 అనుకుంటే half of 10 units outside America వస్తుంది, మిగతా 10 units within the America వస్తుంది. ఇప్పుడు ఆ fossil fuel shipment coming from overseas మొత్తము రెస్ట్రిక్ట్ అయిపోయింది, whatever reason, blockaded or political reason. America has to find the farmland, it has to go corn and convert that corn gasoline అయితే ఆ equivalent of 10 million barrels of oil ఆ ఎకరేజ్ని కావాల్సిన ల్యాండ్ను ఫ్యూయల్ ఎకరేజ్ అంటారు. AFL, additional farm land needed to fulfil that 10 MBL petroleum product, it has to raise its bring additional farm land. అది ఇంపాసిబుల్, ఎందుకంటే అంత ఫార్మ్ ల్యాండ్ కూడా లేదు అమెరికాలో. ఆల్రెడీ 1.6 మిలియన్ స్క్వేర్ కిలోమీటర్స్ దాని అగ్రికల్చర్ ఏరియా, అంతకంటే ఎక్కువ లేదు. కాబట్టి that's not possible. Assuming that remaining 10 units come within the country, once fossil fuel drum collapses by within 2-3 decades, అది కూడా ఉండదు అనమాట. అంటే ఎనార్మస్ ఆయిల్ ప్రొడ్యూస్ చేయడానికి అమెరికాకు వీలు పడదు, దాదాపు ఏ కంట్రీకి వీలు పడదు. అది గుర్తుపెట్టుకోవాలన్నమాట. ఇప్పుడు జపాన్ ఉంది, most fish eating country on the planet earth. Agriculture land చాలా తక్కువగా ఉంటుంది. మొత్తం ఇప్పుడు ఫిషింగ్ అన్ని చేసి వాళ్ళు ఫిష్ సంపాదించుకుంటున్నారు. ఇప్పుడు ఇకలాజికల్ డ్యామేజ్ వల్ల ఫిష్ ప్రొడక్షన్ తగ్గిపోతుంది. వేరే కంట్రీస్ కూడా అది ఓవర్సీస్ ఫిషింగ్ ఈ వాళ్ళ ఏరియా కాకుండా అంతా ఫిషింగ్ జరుగుతుంది కాబట్టి ఆ ఫిష్ ఇంపోర్ట్ కొలాప్స్ అయితే వాళ్ళు అడిషనల్ ఫామ్ ల్యాండ్ను ఇక్కడ ప్రొడ్యూస్ చేసి ఆ ఫిష్ను గ్రో చేయాలి. అది ఇంపాసిబుల్. దాన్ని ఫిష్ ఏకరేజ్ అంటారు. ట్రేడ్ ఎకరేజ్ అంటే ఒక కంట్రీ ట్రేడ్ చేసి ఫుడ్, ఫ్యూయల్, ఫిష్ ఇంపోర్ట్ చేసుకుంటుంది. సింగపూర్ అంటే ఐలాండ్ నేషన్, ఏమి లేదు అందులో, మలక్కా స్ట్రేట్స్లో ఉంటుంది. ఒకప్పుడు షిప్స్ అన్ని చైనా సీ నుండి ఇండియన్ ఓషన్కి వచ్చేవాడు కాబట్టి ఆ టోల్స్ కలెక్ట్ చేసుకొని కొంచెం సింపుల్ పాపులేషన్ ఉండేది. ఇప్పుడు ఎనార్మస్ 5 మిలియన్ పీపుల్ ఉన్నారు. Industrial society, they import all their food, they import all their fuel. Fuel కన్సంప్షన్లో కూడా అది ఎనార్మస్ ఫ్యూయల్ కన్సంప్షన్ ఆ సొసైటీలో. Fish also, everything they import, that is called trade acreage. ఏదో ఫ్యాన్సిబుల్ వర్క్, బ్యాంకింగ్ వర్క్ లేకపోతే IT work అలా చేసేసి కరెన్సీ ప్రొడ్యూస్ చేసి సింగపూర్ డాలర్స్ అని fiat currency which has intrinsically no value. ఇంకొకటి ట్రేడ్ చేసి ఇది ఫెయిత్ బేస్డ్ సిస్టమ్ వల్ల డెవలప్డ్ నేషన్ లాగా తయారైంది. అది కమింగ్ ఇయర్స్లో వీలు పడుతుంది, ఎందుకంటే it needs this trade acreage అంటే additional farm land needed to produce the food, additional farm land need to produce the fuel, additional farm land need to produce the food, all this trade acreage. కాబట్టి కమింగ్ ఇయర్స్లో అది ఇంపాసిబుల్ అని మనం గుర్తుపెట్టుకోవాలి ఇకలాజికల్ పారాడైమ్ ద్వారా. అంటే మనం దీన్ని క్లియర్గా ఇలా చెప్పామన్నమాట. ఇక్కడ food acreage, fuel acreage, fish acreage, trade acreage అంటే ఒక దేశానికి ఫుడ్ ఈక్వలెంట్ సస్టెనెన్స్ కోసము అవసరమైన అదనపు వ్యవసాయ భూమి, additional farm land. Fish acreage అంటే ఫిష్ ఈక్వలెంట్ కోసము అడిషనల్ అదనపు వ్యవసాయ భూమి ఎంత కావాలి. Fuel acreage, fuel equivalent sustenance కోసము ఆర్గానిక్ ఈక్వలెంట్ గ్యాస్ హాలో ఇటువంటి ప్రొడ్యూస్ చేయడానికి ఎంత అడిషనల్ ఫామ్ ల్యాండ్ కావాలి, ట్రేడ్ ఎకరేజ్ అంటే ఎన్ని కలుపుకుంటే ట్రేడ్ ఎకరేజ్కి ఎంత ఫామ్ ల్యాండ్ కావాలి అనే ఆస్పెక్ట్ను మనము ఇప్పుడు గమనించాము. మనం ఏం చెప్పామంటే ఇది george borgstrom కాన్సెప్ట్, చాలా ఇంపార్టెంట్ కాన్సెప్ట్ అది. మనము ప్లానెట్ ఎర్త్ అంటే ఐలాండ్ అన్నమాట. ఇక్కడ ఇది యునైటెడ్ కింగ్డమ్ తీసుకొని additional farm land needed for food acreage అనే కాన్సెప్ట్ ఎక్స్ప్లోర్ చేశాము. Largest oil consumer as well as one of the top most oil producer on the planet earth అమెరికాలో ఫ్యూయల్ ఎకరేజీ కాన్సెప్ట్ ఎక్స్ప్లోర్ చేశాము. ఫిష్ ఎకరేజీ కాన్సెప్ట్ జపాన్ నుంచి ఎక్స్ప్లోర్ చేశాము. And trade acreage concept Malacca స్ట్రేట్స్లో and Singapore గురించి ఎక్స్ప్లోర్ చేశాము. ఈ కాన్సెప్ట్స్ మీకు అడిషనల్ ఇన్ఫర్మేషన్ ఇచ్చాయి. మీ దృక్పథంలో థింకింగ్ వేలో డిఫరెంట్ ఆస్పెక్ట్ వస్తుంది ఆశిస్తూ ఈ యొక్క వీడియోను ఇంతటితో ముగిస్తున్నాను. Doctor J Tirupati Reddy, South Asia maps, J Reddy education channel, intellectual Kshatriyas ఛానల్లో మనము వేరేసారి కలుసుకుందాం.